నా పేరు కందుల సందీప్ కుమార్. నేను చాలా తక్కువ మందికి పరిచయం ఉంటుండే ఈ ఊర్లో. కందుల నరసింహ గారి కుమారుణ్ణి. ఫస్ట్ టైం ఈ ఊర్లో వచ్చి 5 రోజులు స్పెండ్ చేసిన, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి. ఇప్పుడిప్పుడే కొంచెం ఈ రాజకీయాలు విలేజ్ లెవెల్లో, మేము రాష్ట్ర స్థాయిలో, నేను రాష్ట్ర షెడ్యూల్ కులాల ఎంప్లాయీస్కి రాష్ట్రానికి జనరల్ సెక్రటరీ నేను అన్ని డిపార్ట్మెంట్స్కి. మా ఉద్యోగ సంఘం తరఫు నుంచి కూడా మీకు once again congratulation హార్ట్ఫుల్గా.
Thank you, thank you so much.
ఎందుకంటే మేము పొద్దున్న లేస్తే బహుజనవాదాన్ని ముందుకు తీసుకుపోయే ఉద్దేశంలో మేము ఉంటాము. ఎలాంటి అగ్రవర్ణ వాళ్ళ సపోర్ట్ లేకుండా ఒక బహుజన బిడ్డ ఈరోజు గెలిచిండు, అది అందరికీ గర్వకారణం. ఈ గెలుపుని ఒక నిదర్శనంగా తీసుకొని ఇక ముందైనా ఎవ్వరికి ఎవ్వరు సపోర్ట్ లేకుండా మన సొంతంగా మన కాళ్ళ మీద మనం నిలబడే పరిస్థితికి రావాలి. ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్ దాకా, నేను నిలబడ్డా నేను గెలిస్తే ఆయన గెలిచినట్టు ఇట్లా కాదు, నేను నిలబడ్డా నన్ను గెలిపిస్తే నేనే సర్పంచ్ అని చెప్పుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు ముందుకు రావాలా. అదేవిధంగా బాలస్వామి వచ్చి నిలబడి గెలిచిండు. ఈ గెలుపు మీ అందరికి ఒక నిదర్శనం కావాలి. ఎస్పెషల్లీ యూత్ నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా, మందుకి డబ్బులకి చాలా ప్రలోభాలకి లొంగుతున్నారు. చదువుకున్న విద్యావేత్తలు మనకు ముందుకొచ్చి మనకి ఎన్నికైతే నెక్స్ట్ జనరేషన్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక మంచి మాట చెప్పారు, స్కూల్ గురించి డెవలప్మెంట్ చేయాలని చెప్పి. స్కూల్ డెవలప్ చేసుకోవాలా. ఈసారి కాలేదు, పోటా పోటీన పోయినా మనం పోరాడినా మన బహుజన బిడ్డని మనం గెలిపించుకున్నాం. ఎస్పెషల్లీ నేనైతే అన్న గురించి ఒకటే చెప్పిన, ఆడపిల్లల వరకు కనిపించిన, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారయ్యా. ఆయన అంత కష్టపడి పాపం ఎక్కడి నుంచి చేస్తున్నో ఏందో, ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒక్కడే నెగ్గుకొస్తుండు. మీరు ఆయనకి వేయకపోతే మీకు పాపం తగులుతుంది అని చెప్పిన, అందరికీ చెప్పిన ఈ విషయం. నేనైతే చాలా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చాలా హ్యాపీగా ఉన్నదా.
ధన్యవాదాలు అన్న.
మా నాన్న అయితే ఈసారి ఫస్ట్ టైం కాబట్టి ప్రజానాడు ఎట్లుంటుందో తెలియదు కాబట్టి అది కూడా చెప్పాలి.
అది కామన్, అది
ఎందుకంటే కొన్ని కొన్ని వాదనలు వినిపించినాయి, ఏమని మీరు లోకల్లో లేరని.
అది కూడా అవుతుంటది.
లోకల్లో లేకపోయినా ఎన్ని రకాల పనులు చేయాలో అన్ని రకాల మేము చేస్తూనే ఉన్నాం. కాకపోతే ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. కాకపోతే ఇప్పుడు నాన్న రిటైర్మెంట్ అయ్యి 42 సంవత్సరాలు సర్వీస్ చేసి ఎంతో మందికి ఆయన సేవలు చేసి ఈరోజు వచ్చి గ్రామానికి నేను సేవ చేస్తా అంటే ప్రజలు అక్కడ ఉన్నవాడు వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళ ఇష్టం, మనం దానికి ఏం చేయలేము. కానీ ఇక ముందు నుంచి మాత్రం నెక్స్ట్ కమింగ్ మాత్రం కంప్లీట్లీ విలేజ్లోనే ఉండి డెడికేటెడ్గా ఉంది, ప్రతి ఒక్కరికి అందుబాటులోనే ఉంటాడు.
గెలుపు ఓటమి అనేది సహజం. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి అనేది సహజం. గెలిచిన వాళ్ళంతా గొప్పలు కాదు, ఓడిపోయిన వాళ్ళందరూ నార్మల్. ప్రతి ఒక్కరిని మనము దగ్గర తీసుకోవాల్సిందే. పొద్దున్న లేచి అందరం కలిసి పని చేసుకోవాలి. ఎవ్వరు గొడవలు లాంటివి అవన్నీ ఏం పెట్టుకోకుండా అందరూ కలిసి పని చేసుకొని బాలస్వామి అన్న నాయకత్వం నెక్స్ట్ 5 years మనకి ఏమున్నా కూడా ఆయన అందుబాటులో ఉంటాడు. ఎస్పెషల్లీ ఆయన ఎల్ఎల్బి చేసి మంచి చదువుకొని ఎంసీఏ కమ్ ఎల్ఎల్బి ఎంతమంది చేసారు మన ఊర్లో. నెక్స్ట్ పిల్లలకు కూడా అదొక ఆదర్శంగా పెట్టి మంచి చదువులు చదివించాలి, ఉన్నతమైన పొజిషన్లకు పోవాలా, మంచి ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలి. ఆ క్రమంలో మీకు ఎలాంటి సాయం కావాలన్నా ఫస్ట్ మీకు అన్నుంటాడు. మాతో సాయం ఏం కావాలన్నా కూడా మేము కూడా ప్రొవైడ్ చేస్తాం. పిల్లల ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఎవరికైనా కోచింగ్లు కావాలన్నా, డిగ్రీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా UPSC, IAS, IPS, group 1, group 2 లాంటి సర్వీసులు కావాలనుకున్నా కూడా నాదే ఒక ఛానల్ ఉంది, నేను ఫ్రీగా కోచింగ్ ఇస్తాను. నేను ఇచ్చిన ఎంప్లాయీస్లో ఒక 100 మంది, నేను కోచింగ్ ఇచ్చిన దాంట్లో 100 మంది ఎంప్లాయీస్ అయినారు. అందులో ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నా, నా స్టూడెంట్నే చేసుకున్నా.
Okay okay right right. చెప్పాలి కదా.
అట్లా నేను చెప్పేది ఏంటంటే మనం అది తీర్చిదిద్దాలి మనుషుల్ని, ఒక జనరేషన్ బాగుపరచాలి. దాని గురించి ఎప్పటికైనా మేము సర్వీస్లో ఉంటాం. గెలిపోవడం అనేది కామన్. అన్న ఆల్రెడీ గెలిచింది కాబట్టి ఆయన ఇంకా ఫ్యూచర్లో ఏమున్నా కూడా మీరు హక్కున చేర్చుకోవాలి.
గెలిపించుకో.
మీ గురించి నాకు రవీంద్ర చాలాసార్లు చెప్పిండు, మన మల్లన్న గారు పిఏ చాలాసార్లు చెప్పిండు. ఇప్పుడు కూడా గ్రూప్లో ఒక మెసేజ్ చూసిన, ఒక బీసీ ఫస్ట్ బీసీ వారితో గెలిచింది మీరు రెండు అన్న అని చెప్పి. ఇది ముందుకు తీసుకుపోవాలి, దయచేసి బహుజనవాదాన్ని ముందుకు తీసుకుపోవాలి.
అది.
Thank you.